ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ఇప్పుడు చెప్పబోతున్న కథ పేరు Nallapilla. ఈ కథ చందమామ 1974 సంవత్సరం నవంబర్ సంచికలోనిది. Nallapilla. రతన్పూర్ రాజైన బోపదేవుడు దొడ్డ ప్రభువు. ఆయన భార్య రాణి ఇందుమతి మహా ఇల్లాలు. వారికి సంతానం కలగలేదు. 15 ఏళ్ల పాటు పిల్లలు కలగకపోయేసరికి రాజు రాణి కూడా మనోవ్యధ చెందారు. ప్రజలు కూడా తమ రాజుకు సంతాన ప్రాప్తి కలగాలని ప్రార్థనలు చేశారు. కానీ అందువల్ల ప్రయోజనం లేకపోయింది. ఇంతలో రాజభవనానికి ఒక మునీశ్వరుడు వచ్చాడు. ఆయన బోపదేవుడితో ఏకాంతంలో, రాజా, నీవు కిందటి జన్మలో చేసిన పాపం ఫలితంగా నీకు ఈ జన్మలో పిల్లలు కలగలేదు. నువ్వు 2 ఏళ్ల పాటు హిమాలయాలలో తపస్సు చేయగలవా అన్నాడు. మునీశ్వరుడి సలహా ప్రకారం బోపదేవుడు రాజ్యభారాన్ని రాణి ఇందుమతికి అప్పగించి మునీశ్వరుడి వెంట హిమాలయాలకు వెళ్ళి అక్కడ తపస్సు ప్రారంభించాడు. ఎండనక వాననక మంచనక ఆయన 2 ఏళ్ల పాటు దీక్షతో తపస్సు చేశాడు. 2 ఏళ్లు పూర్తి కాగానే బోపదేవుడి వద్దకు మునీశ్వరుడు వచ్చి, రాజా, నీ తపస్సు పూర్తి అయ్యింది. నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు. ఈ విల్లు బాణము తీసుకో. నువ్వు వెళ్లేదారిలో పుష్పవనం ఒకటి ఉన్నది. అందులో అడవి పందులు రంగురంగులవి సంచరిస్తూ ఉంటాయి. వాటిలో ఏదైనా ఒక పందిని ఈ బాణంతో కొట్టి దాని మాంసం నీ భార్య చేత తినిపించు, నీకు సంతానం కలుగుతుంది అన్నాడు. బోపదేవుడు ఆ విల్లు బాణము తీసుకుని బయలుదేరాడు. ఆయన పుష్పవనం ఉన్న చోటికి వచ్చేసరికి అక్కడ అడవి పందులు తెల్లవి, నల్లవి, మగవి, ఆడవి మందలు మందలుగా తిరుగుతున్నాయి. ఆయన వేసిన ఒక బాణం ఒక నల్ల ఆడపందిని కొట్టింది. ఆయన దాని మాంసం తీసుకుని ఇంటికి తిరిగి వచ్చి దాన్ని తన భార్యకు తినిపించాడు. రాణి ఇందుమతి గర్భవతి అయింది. రాజు తనకు ముద్దులు మూటగట్టే కొడుకు కలుగుతాడు అని కలలు కన్నాడు. రాజ్యంలో అందరిది మేలిమి బంగారు శరీర ఛాయ. కానీ ఇందుమతి కారు నలుపు రంగు ఉన్న కుమార్తెను కన్నది. ఇది చూసి అందరూ నిరుత్సాహం చెందారు. పెద్దవాళ్ళు మాత్రం ఇంతకాలానికి రాజుకు ఒక బిడ్డ కలిగింది, అంతే చాలు అని సరిపెట్టుకున్నారు. బోపదేవుడు బొత్తిగా నిస్పృహ చెంది, నేను తపస్సు చేసింది ఈ నల్ల పిల్లను కనటానికా అనుకున్నాడు. ఇందుమతి తన కుమార్తె ముఖం చూడటానికి నిరాకరించింది. రాజపరివారం వాళ్ళు ఇలా చర్చించుకున్నారు. రాజుగారు కుంగిపోయారు. ఆయన రాజకార్యాలు కూడా చూడటం లేదు.
పాపం, ఈ బిడ్డ వల్ల ఏం నేరం జరిగింది? ఆమె నల్లగా పుట్టడం దైవికంగా జరిగింది. రాజదంపతుల వైఖరి ఎలాగైనా సరే మారేలా చూడాలి అనుకున్నారు. కానీ ఆ ఉపాయం ఏమిటో ఎవరూ చెప్పలేకపోయారు. అప్పుడు ఆస్థాన ఇంద్రజాలికుడు సోమనాథుడు, నా ఇంద్రజాలం ప్రయోగించినా ఏం అన్నాడు. తప్పకుండా ప్రయోగించు, నీ మాట నాకు గుర్తే లేదు. నీ ఇంద్రజాలంతో రాజు మనసు రాణి మనసు కూడా మార్చు. విజయీభవ అన్నాడు ప్రధానమంత్రి. మర్నాడు ఉదయం సోమనాథుడు తన పరికరాలతో సహా రాజభవనానికి వెళ్ళాడు. అతని పరికరాలు ఏమిటి అంటే ఒక లోహపు గొట్టము, దాన్ని నిలువుగా అమర్చడానికి ఒక స్టాండు, ఒక తెల్లని బంతి మాత్రమే. అతను ఆ గొట్టాన్ని స్టాండు సహాయంతో నిలువుగా అమర్చి, మహారాజా, మహారాణి, నేను మీలాగా పుణ్యాత్ముని కాను, తపస్సు చేసిన వాడిని అంతకన్నా కాను, సాదా మనిషిని. అయినా నేను మీకు ఒక అద్భుతం చూపిస్తాను అన్నాడు. ఇలా అని సోమనాథుడు తన చేతిలో ఉన్న తెల్ల బంతిని నిలువుగా ఉన్న గొట్టంలో పైభాగంలో వేసి తన మంత్రదండంతో కిందికి తోశాడు. ఆ బంతి గొట్టం దిగువ భాగంలో నుంచి కింద ఉన్న బల్ల మీద పడింది. అతను దాన్ని మళ్ళీ తీసి గొట్టం పైభాగంలో నుంచి మంత్రదండంతో కిందికి తోశాడు. మళ్ళీ బంతి కింద పడింది. కానీ అది ఇప్పుడు తెల్లగా లేదు, నల్లగా ఉన్నది. చూసారా మహారాజా మహారాణి, తెలుపు కాస్త నలుపు అయిపోయింది. తెలుపు నలుపు అనేవి నిజం కాదు, మన భ్రమ. జాగ్రత్తగా గమనించండి అంటూ సోమనాథుడు నల్లబంతిని గొట్టం పైభాగంలో వేసి మంత్రదండంతో కిందికి తోశాడు. ఈసారి బంతి కింద పడినప్పుడు నల్లగా ఉండక తెల్లగా ఉన్నది. చూడండి, రంగులో ఏమీ లేదు, అది శాశ్వతం కాదు. రాజకుమారి ఈవేళ నల్లగా ఉండొచ్చు, రేపు ఈ రంగు మారి తెల్లగా అవ్వచ్చు, ఎవరు చెప్పగలరు? ఆమె దైవశక్తి వల్ల పుట్టింది, దైవం ఆమె వెంట ఉంటాడు అన్నాడు సోమనాథుడు. సోమనాథుడి ఇంద్రజాలం పనిచేసిందనే చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు నుంచి రాజదంపతులు తమ బిడ్డను చాలా ప్రేమతో చూడసాగారు. ఆ సాయంత్రం సోమనాథుణ్ణి అతని భార్య బంతి రంగు ఎలా మార్చారు అని అడిగింది. అదా, చాలా చాలా తేలిక. ఈ గొట్టం చూడు, ఇది బంతి పరిమాణం కన్నా కొద్దిగా చిన్నదిగా ఉన్నది. అందుచేత బంతి జారిపడటానికి బిగుతుగా ఉంటుంది. మంత్రదండంతో కాస్త తొయ్యాలి. అందులో రెండు బంతులు ఉండగా ఇంకా కొంచెం జాగా ఉంటుంది. ప్రదర్శనకు పూర్వమే ఆ గొట్టంలో ఒక తెల్లబంతి, దాని మీద ఒక నల్లబంతి ఉంచాను. నేను పైనుంచి తెల్లబంతిని తోసినప్పుడు దిగువన ఉన్న తెల్లబంతి కింద పడింది. కానీ ఆ తెల్లబంతిని మళ్ళీ వేసి తోసినప్పుడు దిగువకు వచ్చిన నల్లబంతి కింద పడింది. ఆ నల్లబంతిని తోసే సమయానికి కింద తెల్లబంతి సిద్ధంగా ఉన్నది అన్నాడు సోమనాథుడు. ఛీ, ఇంత తేలిక మోసమా అన్నది సోమనాథుడి భార్య. చెబితే తేలికే, కానీ చూసేవాళ్ళకే అద్భుతం అన్నాడు సోమనాథుడు నవ్వుతూ. కథ సమాప్తం.